Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇక్కడైతే ఆకుకూరలు ఆవిడ వచ్చింది ఇంటి దగ్గరికి, ఆకుకూరలు తీసుకుందామని కిందకైతే వచ్చాను. గోంగూర తీసుకొని గోంగూర పచ్చడి చేసుకుందాం అనుకున్నా, అలాగే కొత్తిమీర, పుదీనా, పాలకూర అవి తీసుకుందామని వచ్చాను. అయితే ఆవిడ దగ్గర మునగాకు ఉందండి. అసలు మునగాకుని చూసి నేను ఎంతలా ఎగ్జైట్ అయ్యానంటే, మామూలుగా అయితే మునగాకు ఎక్కడ పడితే అక్కడ చెట్లు ఉండేవి, కావాలనుకున్నప్పుడు తెంపుకునే వాళ్ళమి. ఒకవేళ కాయలు ఉంటాయి కదా మునక్కాయలు, అడిగి తీసుకునే వాళ్ళమి, లేదంటే డబ్బులు ఇచ్చి కొనుక్కునే వాళ్ళమి. కానీ ఇప్పుడు అసలు ఎక్కడ మునగాకు చెట్లే లేవు. అయితే అంటే ఫ్రీగా తెంపుకోవడానికి. ఇదివరకు శ్రావణి వాళ్ళు అగనంపూడిలో ఉండేటప్పుడు అక్కడ ఉండేదన్నమాట, వాళ్ళని అడిగి తెచ్చుకునేదాన్ని. సో ఇప్పుడు అసలు ఎక్కడ దొరకట్లేదు. మా వారికి మునగాకంటే అదొక అమృతంలాగా అనమాట. సేమ్ ఇది ఇదివరకు మురంగా పౌడర్ అని చెప్పి చేసేదాన్ని. దాన్ని వేడి నీటిలో కానీ మజ్జిగలో కానీ కలుపుకొని తాగితే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. సో అది ఇప్పుడైతే ఆన్లైన్లో అమ్మేస్తున్నారు, చాలా కాస్ట్ ఉంటుంది అనమాట ఈ మురంగా పౌడరు. సో ఇవాళ ఏంటి అంటే ఒక 30 రూపీస్కే ఉండింది, ఇంకా ఎక్కువ ఉన్నా సరే తీసుకునేదాన్ని, ఎందుకంటే మా వారికి అంత ఇష్టం అనమాట మునగాకు. 30 రూపీస్కి ఉంటే అదంతా తీసుకొని పిల్లలకి హాలిడే కదా వాళ్ళకైతే ఇచ్చానమాట వలవమని. మా పిల్లలకైతే అసలు అది వలవడం కూడా రావట్లేదు, ఎలా వలవాలో చెప్పేసి వచ్చాను. ఇప్పుడైతే మాత్రం నేను మునగాకుతోటి కారప్పొడి అయితే చేస్తానండి, ఇడ్లీతో అన్నంతో తినడానికి చాలా కమ్మగా ఉంటుంది. సో మా వారి కోసం మళ్ళీ చెప్పానమాట మురంగా పౌడర్ చేద్దామని చెప్పి. అంటే మురంగా పౌడర్ అంటే ఏం కాదు, మునగాకు పొడి అంటే ఆకుని నీట్గా కడిగేసి నీడలో ఎండపెట్టి పౌడర్ చేసుకొని పెట్టుకుంటాం అనమాట. దాన్ని మజ్జిగలో కలుపుకొని తాగితే బాడీలో ఇమ్యూనిటీ సిస్టమ్ బాగుంటుంది. ఇట్లా చాలా బెనిఫిట్స్ ఉంటాయి మురంగా పౌడర్లో. సో ఇదైతే కొంచెమే ఉంది కాబట్టి ఇవాళ నేను మునగాకు కారపొడి అయితే చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి సో ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే పిల్లలకి ఇచ్చాను, వాళ్ళైతే అవన్నీ కూడా నీట్గా ఒలుస్తూ ఉన్నారు. ఇంక ఈ లోపల నేను జియో మార్ట్ నుంచి సరుకులు తెచ్చాను కదా, అవైతే సర్దలేదనమాట ఆ రోజు. అందుకని చెప్పి ఇంకా పక్క రోజు మార్నింగ్ అయితే ఇంకా అవన్నీ కూడా సర్దుకుంటా ఉన్నా. సర్దడం అంటే ఇంకా ఆ డబ్బాలన్నీ కూడా పొడి క్లాత్ పెట్టి తుడవడం, తర్వాత షెల్ఫ్లన్నీ కూడా సోప్ పెట్టి కడగడం, అంటే సోప్ తోటి స్క్రబ్ చేసేసి మళ్ళీ ఒక పొడి క్లాత్ పెట్టి అదంతా తుడిచి అప్పుడైతే ఇవన్నీ సర్దుకుంటాను. కాబట్టి ముందు రోజు ఈవినింగ్ వచ్చినా సరే ఓపిక లేక ఇంక చేయలేదు, అవన్నీ పక్కన అలాగే ఉంచేసాను అనమాట. ఆ తర్వాత ఇంకా పక్క రోజు అంటే ఇది సాటర్డే రోజు, యాక్చువల్గా సాటర్డే రోజు ఇంకా మొత్తం అంతా క్లీన్ చేసేసి ఇదిగోండి ఇలా అన్నీ కూడా సర్దేసుకుంటా ఉన్నాను, పప్పులు అవన్నీ కూడా. అయితే ఫ్రెండ్స్ ఎలా అంటే మనకు ఆఫర్ ఎలా ఉందో ఎలా తెలుస్తుంది అని అడుగుతున్నారు జియో మార్ట్ గురించి. ఏంటంటే మనకి అసలు అంటే మనకి ప్రైస్ డౌన్ అయినప్పుడు మనకి నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. అప్పుడు మనం ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. జియో మార్ట్ యాప్ మనం డౌన్లోడ్ చేసుకుని దాంట్లో మనకు కావాల్సినవన్నీ యాడ్ టు కార్ట్ పెట్టుకున్నాం అనుకోండి, మ్యాక్సిమం ఏదైనా ఆఫర్స్ ఉంటే మనకి నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. ఎక్కువగా ఈ స్టీల్ కడాయిలు అట్లాంటివి అన్నమాట. సో ఈ గ్రాసరీస్ మీద ఎప్పుడైనా వెనస్డే వీకెండ్ ఆఫర్ అని చెప్పి, లేకపోతే వెనస్డే సేల్ అని చెప్పి అట్లా అప్పుడప్పుడు ఆఫర్స్ ఉంటాయి. సో మామూలుగా కూడా జియో మార్ట్లో కొంచెం మనకి ఈ కూపన్స్ వాడినప్పుడు పాయింట్స్ తోటి అవన్నీ కూడా కొంచెం మనకి తగ్గుతూ ఉంటాయి అన్నమాట. సో అందుకని నేను మ్యాక్సిమం జియో మార్ట్ అయితే నాకు మా ఇంట్లో అందరం వాడతామండి. నేను కానీ మా చెల్లి కానీ లేదా మా శ్రావణి కానీ ఎక్కువగా జియో మార్ట్లోనే వాడుతూ ఉంటాం సరుకులు అయితే మాత్రం. సో అది మరి కరెక్ట్గా ఎలా మనకు తెలుస్తుంది అంటే అది నోటిఫికేషన్ వస్తుంది అనమాట, ప్రైస్ డౌన్ అయింది అని. అప్పుడు చెక్ చేసుకొని మనకు కావాల్సింది కొనుక్కోవడమే. ఆ తర్వాత ఇంక ఇక్కడైతే పిల్లలు ఇదిగోండి ఇలా అన్నీ ఒలిచేసి ఇచ్చారు. ఒకటికి 2-3 సార్లు మంచిగా ఇవన్నీ కడిగేసి వాటర్ని అటు ఇటు షఫ్లింగ్ చేస్తూ పిండి పిండి కడిగేయాలన్నమాట. సో ఆకులు ఎటువంటి అంటే మునగాకు పైన చెట్టుకే వస్తుంది కాబట్టి మట్టి అయితే ఎక్కువ ఏమి ఉండదులేండి. అదే ఇంకా భూమికి దగ్గరగా ఉన్న ఆకులు ఉంటాయి కదా, అంటే తోటకూర పాలకూర ఇట్లాంటివి, వాటికి కొంచెం మట్టి ఎక్కువ ఉంటుంది. కానీ ఈ మునగాకుకి అంత మట్టి అయితే ఏమీ ఉండదులేండి. సో ఇలాగ ఒక 3 టైమ్స్ అయినా సరే ఇలా కడిగేసి ఇట్లా ఒక బుట్టలో వేసి పెట్టేస్తే ఆ వాటర్ అంతా కిందకు వచ్చేస్తుంది. ఆ తర్వాత ఇలా ఆరబెట్టేసుకోవాలి. ఏదైనా ఒక క్లాత్ వేసేసి కాటన్ది దాని మీద ఇలా పెట్టేసి ఫ్యాన్ గాలికి మంచిగా ఆరబెట్టేసుకోవాలన్నమాట. ఆరిన తర్వాతే పొడి చేసుకోవాలి. ఇలా తడి తడిగా ఉన్నప్పుడు ఏంటంటే మనకి ఆకులో నుంచి వాటర్ వచ్చేస్తుంది కదా, కాబట్టి తడి లేకుండా ఫస్ట్ ఆకుని బాగా ఎండబెట్టుకోవాలి. అంటే ఎండబెట్టుకోవడం అంటే ఎండలో కాదు, ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలన్నమాట. సో నాకైతే కంప్లీట్గా ఒక రోజు పట్టిందండి ఆకంతా మంచిగా ఇలాగా డ్రై అవ్వడానికి. సో మీరు కూడా ఇలా అంటే ఒక క్లాత్ వేసేసి ఒక ఫ్యాన్ గాలికి పెట్టేసేయండి ఏదైనా ఒక టేబుల్ మీద. ఇప్పుడు దీన్ని మీరు డ్రై రోస్ట్ చేసుకొని మురంగ పౌడర్ చేసి పెట్టుకోవచ్చు. లేదు అనుకుంటే ఇప్పుడు నేను చేసేలాగా కారపొడి కూడా చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఎలా చేయాలో చూస్తాను. ఇది వచ్చేసి ఆకు 4 కప్పులు ఉందండి. ఇప్పుడు నేను మీకు చూపించిన కప్పుతోటి 4 కప్పులు ఆకు ఉందన్నమాట మునగాకు. సో ఇప్పుడు నేను అరకప్పు ధనియాలు తీసుకున్నాను, అరకప్పు శనగపప్పు తీసుకుంటున్నాను, అరకప్పు కన్నా కొంచెం తక్కువ మినపప్పు, లేదు సమానంగా అయినా తీసుకోవచ్చు శనగపప్పు మినపప్పు. నేను ఒక 2 స్పూన్లు తగ్గించి వేసుకున్నాను అనమాట మినపప్పుని, అంతే.
ధనియాలు హాఫ్ కప్పు, శనగపప్పు హాఫ్ కప్పు, మినపప్పు కూడా హాఫ్ కప్పు తీసుకోండి, పర్లేదు. ఇంక ఇక్కడైతే ఒక ఫుల్ కప్పు ఎండుమిర్చి అండి. కారాన్ని బట్టి తీసుకోండి. నాకైతే ఫుల్ కప్పు వేసినా కూడా కారం తక్కువగానే అనిపించిందండి. మీరు కావాలి అనుకుంటే ఇంకొక 4 వేసుకున్నా పర్వాలేదు. ఆ తర్వాత ఒక స్పూను జీలకర్ర, పెద్ద స్పూన్ తోటి ఒక స్పూన్ జీలకర్ర అయితే వేసేసుకోండి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా ఒక 2-3 స్పూన్లు ఆయిల్ అయితే కడాయిలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ అయితే ఏం పట్టదు ఈ కారపొడికి. సో ఒక 3 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆ తర్వాత ఇదిగోండి, ఫస్ట్ శనగపప్పుని ఫ్రై చేసుకుంటా ఉన్నా. శనగపప్పు హాఫ్ ఫ్రై అయిన తర్వాత మినపప్పు కూడా వేసేసేయండి. ఇప్పుడు మినపప్పు శనగపప్పు హాఫ్ హాఫ్ వరకు ఫ్రై అవ్వాలి. ఆ తర్వాత ధనియాలు కూడా వేసుకోవాలి, ధనియాలు జీలకర్ర అన్నమాట. అలా ఎందుకంటే పప్పులు కొంచెం వేగడానికి టైం పడతాయి కాబట్టి ఫస్ట్ కొంచెం పప్పుల్ని ఫ్రై చేసుకొని ఆ తర్వాత ధనియాలు జీలకర్ర. ఆయిల్ మీరు కావాలి అనుకుంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఆయిల్ ముద్ద ముద్దగా ఉంటుందని నేను ఆయిల్ ఎక్కువ వేయలేదు, ఒక 3 స్పూన్స్ మాత్రమే వేసాను. తర్వాత పప్పులు ధనియాలు జీలకర్ర అన్నీ మంచిగా వేగిన తర్వాత కప్పు ఎండుమిరపకాయలని కట్ చేసి పెట్టుకున్నాను, అవి కూడా వేసేసి మంచి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇదిగోండి మళ్ళీ చెప్తున్నాను, కారము నాకు తగ్గింది. సో మీ దగ్గర కనుక ఘాటుగా ఉన్న మిరపకాయలు అయితే ఒక కప్పు తీసుకోండి, లేదు అనుకుంటే 1.5 కప్ అయితే తీసుకోండి. సో ఇంక ఇక్కడ ఏంటంటే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా వేసేసి సిమ్లో పెట్టేసి కొంచెం మందపాటి కడాయి తీసుకోండి, మాడిపోకుండా ఉంటాయన్నమాట. సో ఇలా మంచిగా ఇలా ఫ్రై చేసేసుకోండి. దీన్ని 2 రకాలుగా చేస్తారండి. పల్లీలతో కూడా చేస్తారు, పల్లీలు నువ్వులతో కూడా చేస్తారు. లేదు అనుకుంటే ఇలాగా కరివేపాకు పొడి చేస్తాం కదా, అలాగా ఇలా కూడా చేసుకోవచ్చు. కరివేపాకుని స్కిప్ చేసేసి కరివేపాకుకి బదులుగా ఇలాగా మునగాకుతోటి చేస్తున్నాను అనమాట ఇవాళ అయితే నేను. సో అన్ని పప్పులు ఎండుమిర్చి ధనియాలు జీలకర్ర అన్నీ ఫ్రై చేసేసుకొని ప్లేట్లో పెట్టేసుకున్నాను కదా, అది కంప్లీట్గా చల్లారాలి. ఈ లోపల అదే కడాయిలో ఇంకొక 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకొని మనం ఎండబెట్టుకున్న ఈ ఆకు ఉంది కదా మునగాకు, అదంతా వేసేసాను అనమాట. ఏం చేయాలంటే హై ఫ్లేమ్లో ఫ్రై చేయండి, సిమ్లో పెట్టద్దు. సిమ్లో పెడితే ఆవిరికి వాటర్ అంటే కొంచెం తడిగా వస్తుంది అనమాట. హై ఫ్లేమ్లో పెట్టి ఒక 10 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసేసి తర్వాత స్టవ్ ఆపేసారంటే, స్టవ్ ఆపేసి ఒక 10 నిమిషాలు అందులోనే ఉంచేయండి ఆకు. అప్పుడు ఏమవుద్దంటే బాగా కరకరలాడుతూ వస్తుంది అనమాట. సిమ్లో మాత్రం పెట్టొద్దు, దగ్గరే ఉండి ఒక 10 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఫ్రై చేస్తే ఆ వేడికి ఆకు అనేది కొంచెం కరకరలాడుతూ వస్తుంది. ఆ తర్వాత స్టవ్ ఆపేసి అలాగే ఉంచేసేయండి. ఇప్పుడు కంప్లీట్గా ఎండుమిర్చి అవన్నీ చల్లారిపోయిన తర్వాత ఒక పెద్ద సైజు వెల్లుల్లిగడ్డ అందులో వేసేసి మెత్తగా పొడి చేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. ఇక్కడ మీకు చూపించలేదు కానీ నేను మిక్సీ చేసేటప్పుడు కల్లుప్పు అయితే వేసుకున్నాను. ఇదిగోండి సాల్ట్, అదే కల్లుప్పు వేసేసుకొని ఇలా మెత్తగా పౌడర్ చేసేసి ఇప్పుడు దీన్నంతా కూడా ఫస్ట్ ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఆకు మెదగాలి కదా, సో ఈ పౌడర్ అనేది అడ్డయిపోద్ది. అందుకని ఫస్ట్ నేను ఆ పౌడర్ అంతా తీసి ఒక ప్లేట్లో పెట్టేసి కొంచెం ఆకు కొంచెం పౌడర్ అట్లా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ అడుగును కొంచెం పౌడర్ ఉంది, పైన ఆకేసాను. కొంచెం మళ్ళీ సాల్ట్ సరిపోలేదు, అందుకని కొంచెం కల్లుప్పు అయితే వేసుకొని ఇదిగోండి ఇలాగా మిక్సీ పట్టుకున్నా. ఇప్పుడు ఆ మిగతా పొడి కూడా వేసేసుకొని స్పూన్తో కలుపుతూ పైనుంచి కిందకి, కింద నుంచి పైకి ఇలా కలుపుతూ మిక్సీ పట్టేసుకున్నాం అనుకోండి, అంటే పల్సిస్తూ పల్సిస్తూ మెత్తగా పౌడర్ చేసేసుకుంటే మనకి మునగాకు కారపొడి రెడీ అయిపోద్ది. ఇడ్లీతో కానీ అన్నంతో కానీ తినడానికి చాలా కమ్మగా ఉంటుందండి. సో ఇది కొంచెం కారం తగ్గినా పర్లేదు, ఎందుకంటే మా వారి కోసమే చేస్తున్నా. సో తను కారం తక్కువే తింటారు కాబట్టి నేను ఇంకా మళ్ళీ సపరేట్గా అయితే కారం ఏం వేయలేదు. ఎండుమిరపకాయలు ఒకవేళ మీకు కారం తగ్గితే కొన్ని ఎండుమిరపకాయలని ఫ్రై చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే ఏం కలపలేదు, ఈ కారం సరిపోద్దులే మా వారికి అని చెప్పి. సో ఇదిగోండి కొంచెం కొంచెం పౌడర్ అంతా వేసేసి మిక్సీలో ఇలా మెత్తగా పౌడర్ పెట్టేసుకున్నాను. అయితే దీన్ని వెంటనే బాక్స్లో వేసుకోకూడదు, ఎందుకంటే మిక్సీలో మనం వేడిగా ఉంటుంది కదా, అది తీసేసి కొంచెం పళ్ళెంలో ఇట్లా ప్లేట్లో పెట్టేసి కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు ఇలా పొడి పొడిగా అయిపోద్ది కదా, అప్పుడు ఏదైనా ఎయిర్ టైట్ బాక్స్లో వేసి స్టోర్ చేసుకొని వేడి వేడి అన్నంలో కానీ వేడి వేడి ఇడ్లీలో కానీ తింటే చాలా బాగుంటుంది. దోశలో కూడా పైన మనం కారపొడి చల్లుకుంటాం కదా, సో దానికి బదులుగా ఇదొక స్పూన్ అనమాట. సో నాకు మా వారికి స్పెషల్గా, మా వారైతే మామూలుగా కారపొడి ఏం పెద్దగా తినరు, కానీ ఇందులో మునగాకు వేసాను కాబట్టి తింటారనమాట. ఇంకా పిల్లలు కూడా కారపొడి అంటే చాలా ఇష్టం. సో ఇలా ప్లెయిన్ కారపొడి చేసుకునే కంటే కూడా కరివేపాకు యాడ్ చేసి లేకపోతే ఇలా మునగాకు యాడ్ చేసి పొడి చేసి పెట్టుకుంటే మనకి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి, ప్లస్ టేస్ట్ కూడా బాగుంటుంది కదా. సో ఈసారి ఇప్పుడు ఇది చూపించాను కదా, ఈసారి నువ్వులతో కూడా చేసి చూపిస్తాను, అది కూడా చాలా బాగుంటుంది. నువ్వులు పల్లీలతోటి ఆ పొడి కూడా చాలా కమ్మగా ఉంటుంది. ఈసారి ఎప్పుడైనా అది కూడా చూపిస్తాను, ఓకేనా. సో ఇలా వేడి వేడి ఇడ్లీతో తింటే చాలా బాగుంటుంది అనమాట. సో అది ఇంకా ఆ తర్వాత ఇంకా ఆ సరుకులన్నీ సర్దుకున్నాను కదండి. సో సరుకులన్నీ సర్దేసుకుంటే నేను ఏం చేస్తానంటే సాంబార్ పొడి, రసం పొడి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ తయారు చేసుకుంటాను. ఇంకా వచ్చేసి మీకు తెలుసు కదా, నేను గ్రీన్ పీసు ఉడకబెట్టి పెట్టుకుంటాను, హాఫ్ కుక్ చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటానని. సో అట్లా అవన్నీ కూడా ఒకేసారి చేసి పెట్టుకుంటాను. అయితే ఇంక ఇవాళ టైం లేదని చెప్పి సాంబార్ పొడి అవైతే చేయలేదు, కానీ ఇదిగోండి నానబెట్టుకున్న గ్రీన్ పీస్ అనమాట. ఇవి ఎండు పెట్టేసిన గ్రీన్ పీస్ని నానబెడితే ఇలా పచ్చివిలా అయిపోతాయి. మీడియం ఫ్లేమ్లో ఒక్క విజిల్ పెట్టుకుంటే చాలండి. అందులో నేను ఇంకా ఏం వేయలేదు, ఉప్పు ఆయిల్ ఏం వేయలేదు. కొమ్ము శనగలు అలాగే గ్రీన్ పీస్ రెండింటిని స్టవ్ మీద పెట్టా. మీడియం ఫ్లేమ్లో ఒక్క విజిల్ వచ్చి అంటే చాలు. తర్వాత దాంట్లో కొంచెం సాల్ట్ ఆయిల్ కలిపి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇంక ఇక్కడైతే నేను ఎక్కువగా పిల్లలు పానీపూరి ఎక్కువ తింటారండి. సో బయట అయితే ఈ వర్షాకాలం బయట తినలేం కదా, అందుకని ఇంట్లో నేను చేసుకోవడానికి నేనేం చేస్తున్నానంటే ఇక్కడ ఒక 2 కట్టలు కొత్తిమీర, 2 కట్టలు పుదీనా, ఒక 4-5 పచ్చిమిర్చి, జీలకర్ర, ఉప్పు అన్నీ వేసుకొని ఇక్కడ నేను పుదీనా పేస్ట్ లాగా చేసి పెట్టుకుంటున్నాను అనమాట. కొత్తిమీర పుదీనా పేస్ట్ ఇవి ఉంటే మనం ఉదయం పూట లంచ్ బాక్స్లోకి కొత్తిమీర రైస్ చేయొచ్చు. ఆ తర్వాత పానీపూరి వాటర్ చేస్తాం కదా, సో పానీపూరిలోకి వెంటనే ఇది కొంచెం నిమ్మరసంలో కానీ లేదా చింతపండు రసంలో కానీ ఈ పానీపూరి ఏమంటారు ఇప్పుడు నేను తయారు చేస్తున్న ఈ కొత్తిమీర పేస్ట్ క్యూబ్స్ ఉన్నాయి కదా, అవి కనుక వేసేస్తే పానీపూరి అయిపోద్ది. మీకు ఇదివరకు వీడియోస్లో కూడా నేను చెప్పే ఉంటాను. కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, జీలకర్ర, ఉప్పు అంతేనండి. కొంచెమే వాటర్ వేసుకున్నాను, ఎక్కువ వేయలేదు. జస్ట్ ఆకు తిరగడానికి సరిపడా కొంచెం వాటర్ వేసుకొని ఇదిగోండి ఇలా మెత్తగా క్యూబ్స్ లాగా, అంటే మెత్తని పేస్ట్ లాగా చేసుకొని ఇలా ఐస్ క్యూబ్స్ ట్రేస్లో వేసేసాను అనమాట. సో ఇప్పుడు ఇది ఏంటి అంటే మనకి ఎప్పుడు కావాలో అప్పుడు దాన్ని పానీపూరి కానీ రైస్ కానీ అవి చేసుకోవచ్చు. అలాగే ఇంక ఇది వచ్చేసి అల్లం పచ్చిమిర్చి పేస్ట్ అనమాట. ఏంటంటే మనకి ఎక్కువగా కొన్ని కొన్ని రెసిపీస్కి అల్లం వెల్లుల్లి పేస్ట్ కంటే కూడా అల్లం పచ్చిమిర్చి పేస్ట్ అనేది బాగా ఉపయోగపడుతుంది కదా. సో అల్లం ఉంది అందుకని చెప్పేసి ఇంక నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చేశాను, అలాగే అల్లం పచ్చిమిర్చి పేస్ట్ కూడా చేసుకుంటున్నాను. సో ఇది ఏం లేదు, ఉప్పు అంతే, ఉప్పు అల్లం పచ్చిమిర్చి అనమాట. అయితే అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని మనం నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టాము అంటే బూజు పట్టేస్తుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ నిలవ ఉంటుంది, కానీ అల్లం పచ్చిమిర్చి పేస్ట్ నిలవ ఉండదు. మనం ఫ్రిడ్జ్లో పెట్టినా సరే కొంచెం బూజు వచ్చినట్లు వస్తుంది. అందుకే నేను ఇలా ఐస్ క్యూబ్స్ ట్రేస్లో వేసేసి డీప్ ఫ్రిడ్జ్లో కనుక పెట్టేస్తే అది క్యూబ్స్ లాగా అయిపోతాయి కదా. అప్పుడు అవన్నీ తీసి ఏదైనా ఎయిర్ టైట్ బాక్స్లో కానీ లేకపోతే ఏదైనా జిప్లాక్ బ్యాగ్లో కానీ వేసి స్టోర్ చేసుకుంటాను అనమాట. అవి మాత్రం కంపల్సరీ డీప్ ఫ్రిడ్జ్లోనే పెడతాను.
ఇంక ఇది వచ్చేసి
అల్లం వెల్లుల్లి పేస్టు, అల్లం ఎంత తీసుకుంటానో వెల్లుల్లిపాయ కూడా అంతే తీసుకుంటాను. ఆ తర్వాత కొంచెం నిమ్మరసము, ఉప్పు, పసుపు వేసి ఇలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేసి మిక్సీలో పేస్ట్ లాగా చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటా. సో అల్లం వెల్లుల్లి పేస్టు బయట కూడా నిలువ ఉంటుందండి, ఎందుకంటే అందులో నిమ్మరసం అది కలుపుకున్నాం కాబట్టి పర్లేదు. మీరు నిమ్మరసానికి బదులుగా వెనిగర్ కూడా వేసుకోవచ్చు, కానీ వెనిగర్ ఫ్లేవర్ నాకు అంత ఇష్టం ఉండదు, అందుకే నిమ్మరసం అయితే కలుపుకున్నాను. సో మీకు చాలా వీడియోస్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ చూపించాను కాబట్టి ఇంక ఈ వీడియోలో చూపించలేదు. సో ఇక్కడైతే ఒక విజిల్ వచ్చింది, ఇదిగోండి. ఇది వచ్చేసి కాబూలీ చన్నా. మామూలుగా ఎప్పుడు నేను గ్రీన్ పీసే కదా స్టోర్ చేసుకుంటాను. సో ఇప్పుడు ఏంటంటే కాబూలీ చన్నా కూడా స్టోర్ చేసుకుందాం అని చెప్పి ఇట్లా ఒక విజిల్ పెట్టి ఉడికించుకున్నాను అనమాట. ఎందుకంటే ఉదయం పూట ఆ రైస్ చేసేటప్పుడు కాబూలీ చన్నా ఉంటే కాబూలీ చన్నా రైస్ పిల్లలకి చాలా ఇష్టం అండి, చాలా బాగుంటుంది. చాలాసార్లు మర్చిపోతున్నాను, అది కాకుండా కొన్ని కొన్ని ఉడకబెట్టాలి అంటే అవ్వదు కదా. సో ఇవి నెలల తరబడి స్టోర్ చేసుకోండి అని నేను చెప్పట్లేదు, ఒక వారం 10 రోజులకి అట్లాగా. ఎప్పుడైనా ఎమర్జెన్సీ టైంలో చెప్పాను కదా, ఈవినింగ్ పిల్లలు రాగానే స్నాక్ అడుగుతారు. సో అలాంటప్పుడు ఇవి కనుక ఉంటే ఏదో ఒక స్నాక్ చాట్ కానీ, పానీపూరి కానీ, లేకపోతే టిక్కీస్ కానీ, చెన్నాల్ని చెన్న బంగాళదుంప మిక్సీ చేసేసి చిన్న చిన్న టిక్కీస్ లాగా చేయొచ్చు. అలా చాలా రెసిపీస్ ఏదైనా ఇన్స్టెంట్గా చేయొచ్చు అనమాట. గ్రీన్ పీస్ కానీ ఇలా చెన్న కానీ ఉంటే. సో ఇప్పుడు ఇందులో నేను ఏంటి అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నప్పుడు గడ్డ కట్టేస్తాయి కదా, సో అలా గడ్డ కట్టుకోకుండా ఉండాలి అంటే ఒకటి ఒకటి ఐస్ క్యూబ్ లాగా అయిపోకుండా ఉండాలి అంటే కొంచెం ఆయిల్ కొంచెం సాల్ట్ కలిపేసి ఇలా కనుక ఏదైనా బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు విడివిడిగా వస్తాయి అన్నమాట. అన్నీ ఒకటేసారి గట్టిగా గడ్డలాగా అయిపోకుండా ఆయిల్ కలపడం వల్ల పొడి పొడిగా ఉంటాయి. ఒక్కొక్క గ్రీన్ పీస్ అయితే ఐస్ క్యూబ్ అవుతుంది, కానీ విడివిడిగా వచ్చేస్తాయి అన్నమాట మనకి. అలా ఆయిల్ కానీ కలపకపోతే మొత్తం అంతా ఒకటే గడ్డలాగా అయిపోతుంది. సో ఆయిల్ సాల్ట్ కలపడం వల్ల విడివిడిగా పొడి పొడిగా వస్తాయి మనకి. కానీ అవన్నీ డీప్ ఫ్రిడ్జ్లోనే పెట్టాలి నిలువ ఉండాలి అంటే. అలాగే స్వీట్ కార్న్ కూడా అంతేనండి. స్వీట్ కార్న్ కూడా మొత్తం కార్న్ మా ఇంట్లో ఎక్కువ తినరు. సో నేను ఎక్కువగా పాస్తా, మంచూరియా ఇలాంటివి చేస్తూ ఉంటా కదా, అందుకని స్వీట్ కార్న్ ఇలా ఒలిచేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుంది. సో మనకి ఎప్పుడైనా వంట ఫాస్ట్గా అయిపోవాలి అనుకుంటే, ఎప్పుడు స్పెషల్స్ ఏదో ఒకటి చేసుకొని తింటూ ఉండాలి అనుకుంటే అప్పుడప్పుడు ఇలాగా కొంచెం ఒకరోజు శ్రమ పడితే మిగతా రోజులంతా వంట చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. సో అదండి ఇంక ఇవాల్టి వ్లాగ్ అయితే. సో చూసారు కదా, మళ్ళీ రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తాను. అప్పటి వరకు అయితే ఉంటాను ఫ్రెండ్స్. బాయ్ అండి, బాయ్.